ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని క్రేజ్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. కేజీఎఫ్ సిరీస్ తో స్టార్ డైరెక్టర్ గా పాన్ ఇమేజ్ ని సాధించాడు ప్రశాంత్ నీల్. అలాంటి వీరిద్దరి కాంబోలో చిత్రం రూపొందనున్న నేపథ్యంలో ఈ చిత్రానికి సంబంధించిన ప్రతి అంశం ఓ సంచలనంగా మారుతోంది. ఎన్టీఆర్ థర్టీ వన్ అనే వర్కింగ్ టైటిల్ తో ఈ చిత్రానికి ప్రీ ప్రొడక్షన్ వర్క్ ని హుషారుగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం కొరటాల శివ డైరెక్షన్ లో ఎన్టీఆర్ థర్టీ వర్కింగ్ టైటిల్ తో మరో చిత్రం తెరకెక్కాల్సి ఉంది. అలానే ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ రూపొందిస్తున్న సలార్ చిత్రం పూర్తి కావాల్సి ఉంది. ఆ తర్వాతనే ఎన్టీఆర్ థర్టీ వన్ సెట్స్ పైకి వెళ్తుంది. సమయం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే స్టార్ కాస్టింగ్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు ప్రశాంత్ నీల్. సినిమా క్రేజ్ ని మరింత పెంచేలా స్టార్స్ కాంబినేషన్ సెట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. చియాన్ విక్రమ్ కి విలక్షణ కథానాయకునిగా ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. రీసెంట్ గా పొన్నియిన్ సెల్వన్ వన్ లో ఆదిత్య కరికాలన్ క్యారెక్టర్ లో ఆకట్టుకుంటున్నాడు. చియాన్ విక్రమ్ ని ఎన్టీఆర్ థర్టీ వన్ లో ఓ ప్రెస్టీజియస్ క్యారెక్టర్ లో నటింపచేసేందుకు ప్రయత్నిస్తున్నాడట ప్రశాంత్ నీల్. ఈ మేరకు తన ప్రయత్నాలు ముమ్మరం చేశాడని తెలుస్తోంది. ఎన్టీఆర్ విక్రమ్ కాంబో సెట్ అయితే ఖచ్చితంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.